హలో అండి, నిన్న ఫ్రైడే కదా, అందుకని కూరగాయలు తీసుకోవడానికి అయితే మన పర్వానియాలో ఉండే నెక్స్ట్ హైపర్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే మన ఇండియాకి సంబంధించిన కూరగాయలు అన్నీ చాలా తక్కువ అండి. కువైట్లో ఫర్వానియా బ్లాక్ వన్లో ఉంటుందన్నమాట. ఇక్కడైతే కూరగాయలు చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి. అక్కడ ఒక తమ్ముడు అయితే పనిచేస్తాడు. ఆ తమ్ముడు మాటలోనే మనం తెలుసుకుందాం. చూడండి తమ్ముడు ఏం చెప్తున్నాడు, ఇక్కడ చాలా బాగుంటాయి కూరగాయలు అన్ని, ఫ్రూట్స్ చాలా తక్కువ ఆఫర్లలో ఉంటాయి, తీసుకోండి అనేది చెప్తున్నాడు. తను నేపాలీ అనమాట. ఆ లాంగ్వేజ్ మీకు అర్థమవుతుందని మ్యూట్లో పెట్టేశాను అనమాట. చూడండి మన ఇండియాకి సంబంధించిన అన్ని ఫ్రూట్స్ అయితే ఉంటాయండి. దోసకాయలు కానించి మామిడికాయలు కానించి ప్రతి ఒక్కటి, ఆపిల్స్కాయలు కానించి జామకాయలు, ప్రతి ఒక్క ఫ్రూట్ అయితే ఇక్కడ దొరుకుతుంది. మన ఇండియాలో దొరికే ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఈ నెస్ట్లో నెస్టోలో దొరుకుతాయి అన్నమాట. నెస్టో అనేది ప్రతి ఒక్క ఏరియాలో ఉంటుందండి. ఒక పర్వానీ అనే కాదు, పాహిలు, హవేలీ ప్రతి ఒక్క ఏరియాలో అయితే ఉంటుంది. ఇక్కడైతే చాలా తక్కువ ధరలు కూడా అన్నమాట. చూడండి అరటి పండ్లు, చూడండి అక్కడ అరటి పండ్లు, ఫ్రూట్స్ అన్నీ సంబంధించిన ఫ్రూట్స్, ప్రతి ఒక్క దానిమ్మ పండ్లు అయితే ఏమి, మామిడి పండ్లు, ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటాయండి. ఇది లేదు అనే మాట అయితే ఉండదన్నమాట. తమ్ముడు చూడు చూపిస్తున్నాడు, అక్క ఇక్కడ తీసుకోండి చాలా బాగుంటాయి అవి అని చెప్తున్నాడు. ఇంకొక తమ్ముడు కూడా చూడండి మొక్కజొన్న గింజలు అయితే చూపిస్తున్నాడు, మొక్కజొన్న కంకులు అయితే. చూడండి జామ పండ్లు అండి, జామ పండ్లు చూడండి అదంత రేటు ఐదు వందల తొంభై ఐదు పిలుసు అనమాట. అంటే నూసు దినారు, నూసు దినారు అంటే దగ్గర దగ్గర వంద రూపాయలు ఉంటుందండి. వంద రూపాయలు, నూట నలభై రూపాయలు అలా అందాజుగా ఉండొచ్చు అనమాట. ఫ్రూట్స్ అయితే ఒక కేజీ జామకాయలు అయితే నూట నలభై రూపాయలు అనమాట. చూడండి ఆపిల్స్కాయలు, ఆపిల్స్కాయలు కలర్ కలర్ ఆపిల్స్ ఉంటాయి, తెలుపు అన్నీ అయితే. చూడండి కూరగాయలకు వస్తే టెంకాయలు ఉంటాయి. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పాలాకు అన్ని ఆకుకూరలు అయితే ఉంటాయండి. చూడండి ప్రతి ఒక్క ఆకుకూర అయితే ఉంటాయి. ఎల్లుల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు అయితే ఎల్లుల్లిపాయలు కానీ కూరగాయలు అయితే ఇంకా అయితే అని చెప్పనక్కర్లేదు, మన ఇండియాలో దొరికే ప్రతి ఒక్క కూరగాయ అయితే ఉంటుంది. చూడండి ఎల్లుల్లిపాయలు అయితే రేటు కూడా అక్కడ. జనాలు అయితే చూడండి ఎలా ఉన్నారో. నిన్న ఫ్రైడే కదా, అసలు ఖాళీ లేదండి వీడియో తీయడానికి కూడా అయితే, అంత బిజీగా ఉన్నారు. వంకాయలు కానించి వంకాయలు మన ఇండియా వంకాయలు అయితే అన్ని ప్రతి ఒక్క ఐటమ్ ఉంటాయి. చూడండి గంజిగడ్డలు అండి, గంజిగడ్డలు ఎలా ఉన్నాయి చూడండి. చాంగడ్లు, గంజిగడ్డలు, చాంగడ్లు, బీట్రూటు ప్రతి ఒక్కటి అంతే ఉంటాయి. ఇవి వాటి రేట్లు కూడా అక్కడే ఉన్నాయండి. చూడండి గంజిగడ్డలు అనమాట. గంజిగడ్డలు అయితే మూడు వందల పిలుసు అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుంది అనమాట. చూడండి బీట్రూట్ అనమాట, బీట్రూట్, చిట్టుల్లిపాయలు, ఇవి వచ్చి కందగడ్డలు అనుకుంటా అండి. ఒకవేళ తప్పు చెప్తే మీరు చెప్పండి కామెంట్లలో. చూడండి శాంగడ్డలు, ఇవి వచ్చి ఎర్ర బంగాళదుంపలు, గుమ్మడికాయ, కాలీఫ్లవరు.
ఇది కూడా గుమ్మడికాయే చూడండి, చిన్న గుమ్మడికాయ. ఇది వచ్చి పెద్ద గుమ్మడికాయ అనమాట. ఇది వచ్చి క్యాబేజీ. క్యాబేజ్ క్యాబేజ్ చూడండి ఎంత ఉందో, నూట తొంభై ఐదు పిలుసా అంటే ఇరవై ఐదు రూపాయల మాట ఉంటుంది అనమాట. ఆనపకాయ చూడండి. టమాటాలు అండి, టమాటాలు చూడండి ఎలా ఉన్నాయో, నిగనిగలాడితే ఎర్రగా ఉన్నాయన్నమాట. వాటి రేట్ అయితే చూద్దాం చూడండి. మూడు వందల పిలుసు అని అనమాట. మూడు వందల నలభై ఐదు పిలుసు అంటే వంద రూపాయలు అలా ఉంటాయన్నమాట. ఒక కేజీ టమాటాలు వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు అయితే ఉన్నాయి అందాజుగా. చూడండి క్యారెట్, క్యాప్సికము, కీర దోసకాయలు, కాకరకాయలు, వంకాయలు, నేతి బీరకాయలు, బజ్జీ మిరపకాయలు, బెండకాయలు, మునక్కాయలు, ఆనపకాయ, చిక్కుడుకాయ, గోరుచిక్కుడుకాయ, బీరకాయ, ప్రతి ఒక్కటి మన ఇండియాలో దొరికే ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ లేవనేది ఉండదు చూడండి. మసాలా దినుసులు అనమాట, పొళ్ళు మీకు విడిగా కావాలంటే విడిగా అయినా దొరుకుతుంది, లేదంటే ప్యాకెట్లు అయినా దొరుకుతాయి చూడండి. మిరప్పొడి, పసుపు పొడి, ఇండియాలో దొరికే ప్రతి ఐటమ్స్ అనమాట ఇక్కడ ఉంటాయి. మన కోయటోల్ జమియాల్లో ఉండకపోయినా కూడా కోయటోల్ సూపర్ మార్కెట్లో, ఇది మన ఇండియా వాళ్ళకి సంబంధించిన సూపర్ మార్కెట్ అనమాట, నెక్స్ట్ హైపర్ మార్కెట్ అనేసి. ఇక్కడైతే ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. మీకు ఏం కావాలన్న కూరగాయలు కానీ మసాలా దినుసులు కానీ ఎక్కడైనా ఉంటాయి. కావాలంటే మీరు వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, చూడండి. ఆఫర్స్ కూడా ఫ్రైడేలో అయితే చాలా బాగా పెడతారు. ఇక్కడైతే ప్రతి ఏరుశనగ పప్పులు చూడండి, మసాలా దినుసులు అయితే ప్యాకెట్లలో ఉంటాయండి. మీకు విడిగా కావాలంటే విడిగా ఉంటాయి, లేదంటే ప్యాకింగ్ ఐటమ్ కూడా ఉంటాయి చూడండి. ప్యాకింగ్ కూడా ఉంటాయి. మీకు కేజీల లెక్కన కావాలంటే విడిగా తీసుకోవచ్చు, లేదంటే ఇక్కడ ప్యాకెట్ల రూపంలో కూడా ఉంటాయి చూడండి. కందిపప్పు, అన్ని యాలక్కాయలు, ప్రతి ఒక్కటి ఇక్కడ దొరకదు కువైట్లో. ఇండియా ఐటమ్ కువైట్లో దొరకదు అనేది అయితే ఉండదండి. చూడండి ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంటుంది, మీరు ఎత్తుక్కొని అవసరం లేదు. బి బియ్యం కూడా అండి, బాస్మతి రైస్ కానించి, రేషన్ బియ్యం కానించి, మనము ఇంటికాడ వాడే బొడ్లు ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి. సీ ఫుడ్స్ చూడండి, మటను, చికెను ఇక్కడైతే అన్నీ దొరుకుతాయండి చూడండి. అందులోనూ మీకైతే చూడండి సీ ఫుడ్స్, రొయ్యలు, చిన్న